హైదరాబాద్ సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా వాహనాల డబ్బు పట్టుబడింది. వాహన తనిఖీలలో ఒక కోటి ఇరవై ఒక్క లక్షలు పట్టుబడింది. సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సుల్తాన్ బజార్ CI Srinivasachari, A C P Shankar, additional D C P నర్సయ్యతో కలిసి ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి మాట్లాడారు. ఆయన వెల్లడించిన వివరాల ప్రకారం. సుల్తాన్ బజార్ పోలీసులు మంగళవారం సాయంత్రం బొగ్గులకుంటలో వాహన తనిఖీలు చేపట్టారు. ఆ సమయంలో అటుగా టీసీఎస్ జూపిటర్ బైక్పై వస్తున్న ఇద్దరిని పోలీసులు ఆపేందుకు యత్నించారు. వారు పోలీసుల నుంచి తప్పించుకుపోవడంతో కోటి హనుమాన్ టెక్డీ వద్ద పోలీసులు వారిని పట్టుకున్నారు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన లక్ష్మణ్, వసంత్లు అనుమానాస్పదంగా ఓ బ్యాగును తరలిస్తుండడం గమనించారు. ఆ బ్యాగును తనిఖీ చేయగా అందులో కోటి రూపాయల నగదు పట్టుబడింది. వారిని విచారించగా తమకు ఈ డబ్బుతో ఎలాంటి సంబంధం లేదని, తన ప్రతినిధి ఆదేశాల మేరకు డబ్బులను సేకరించినట్టుగా పేర్కొన్నారు. వారు ఇచ్చిన సమాచారంతో హనుమాన్ వ్యాయామశాల వద్ద ఉన్న ఓ అపార్ట్మెంట్లో తనిఖీ చేయగా అక్కడ ఇరవై ఒక్క లక్షలు పట్టుబడ్డాయి. అక్కడ ఉన్న తరుణ్ను విచారించగా ముంబైలో ఉండే బబ్లూ అనే హవాలా వ్యాపారి ఆదేశాల అనుసారంగా తాము పని చేస్తున్నామని తరుణ్ తెలిపాడు. నగరంలో ఉండే వ్యాపారుల నుండి ఈ లావాదేవీలు సాగిస్తున్నట్టు డీసీపీ బాలస్వామి వెల్లడించారు. హవాలా డబ్బు తరలిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఒక కోటి ఇరవై ఒక్క లక్షల నగదు సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగించినట్టు తెలిపారు. ప్రధాన నిందితుడు బబ్లూను త్వరలో అరెస్టు చేస్తామని డీసీపీ వివరించారు.
Good evening everybody. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు మన ఎస్హెచ్ఓ సుల్తాన్ బజార్ మిస్టర్ శ్రీనివాసాచారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ మన సుల్తాన్ బజార్ లిమిట్స్లో ఈ హనుమాన్ టెక్డీ దగ్గర ఒక రెండు వెహికల్స్ అనుమానాస్పదంగా ఆ, వెళ్తున్నాయి, అందులో క్యాష్ క్యారీ చేస్తుంది అనేది information. So based on that one అతను తన క్రైమ్ టీమ్ తోటి వెళ్ళి ఒక ఒక వెహికల్ పట్టుకొని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ ఉన్నది. ఆ బ్యాగ్లో వెరిఫై చేస్తే unaccounted money one crore one crore కనబడ్డది. తర్వాత వాళ్ళు ఎక్కడ సప్లై చేస్తున్నారు అని ఆ, వెతికితే దగ్గరలోనే బొగ్గులకుంటలోనే ఈ లక్ష్మీనారాయణ మాచగిరి ఆ, ఆ, వీళ్ళతో పాటు వెళ్ళినప్పుడు ఈ హనుమాన్ టెక్డీకి దగ్గరలోనే ఒక ఇంట్లో ఒక రూమ్లో వీళ్ళు ముగ్గురు, తరుణ్, తర్వాత రిమైనింగ్ ఇద్దరు ఏం పేరు?
Sir first
Yashwant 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 Yashwant.
Tarun, Yashwant and
First Lakshman, Vasant బండి దొరికింది లక్ష్మణ్.
Lakshman, ఈ ముగ్గురు కూడా అక్కడ ఒక చిన్న రూమ్ తీసుకొని అందులో ఈ హవాలాకు సంబంధించినటువంటి మనీ తీసుకోవడము, తర్వాత వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన ప్రకారము ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళ మెయిన్ లీడర్ ఎవడైతే ఉన్నాడో వీడు బబ్లు, వీడు రెసిడెంట్ ఆఫ్ ముంబై. వాడి అడ్రస్ కూడా ఇప్పుడు చూస్తే మనకు ముంబై వస్తుంది. వాడి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీంట్లో ఇంట్లో కూడా వెరిఫై చేసినప్పుడు మరొక ఇరవై లక్షలు ఇరవై ఒక లక్షలు దొరకడం జరిగింది. టోటల్ ఈ హవాలాలో one crore twenty one lakhs seize చేసి వీటిని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళు పర్సన్స్ వెరిఫై చేసేసి యాక్షన్ తీసుకుంటారు. దీంతో పాటు ఇక్కడ మనీని కౌంట్ చేయడానికి ఒక రెండు కౌంటింగ్ మిషన్స్ కూడా వీళ్ళు వాడుతూ ఉన్నారు. సో వీళ్ళు మనం పట్టుకున్న ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఓన్లీ ఇక్కడ పనిచేసే వర్కర్స్ మాత్రమే. యాక్చువల్గా మెయిన్ లీడర్ ఎవడైతే ఉన్నాడో Bablu, he is staying in Mumbai, ముంబైలో ఉంటున్నాడు. సో వీడిని కూడా పట్టుకోవడానికి మన టీమ్స్ పంపిస్తాము. దీనికి కృషి చేసినటువంటి A C P Sultan Bazar Mister Shankar and our additional D C P and crime team S I Madhusudan and crime team P C Deepak, Naveen and Lakshminarayana and Krishnamurthy, Machagiri వీళ్ళందరూ కూడా చాకచక్యంగా వ్యవహరించి ఇంత అమౌంట్ని పట్టుకోవడం జరిగింది.
సార్, వీళ్ళు ఎక్కడ వాళ్ళు సార్? ఇంకోటి, వీళ్ళ పైన మన గతంలో కేసులు ఉన్నాయా? లేకపోతే వీళ్ళ టీ వీళ్ళ ఒకరైనా ఇంకెవరు ఉన్నారా సార్ వీళ్ళు?
వీళ్ళు ముగ్గురు కూడా వర్కర్స్ మాత్రమే. ఈ వర్కర్స్ వీళ్ళు ముగ్గురు కూడా they belongs to Sirohi, Rajasthan, రాజస్థాన్కి చెందిన వాళ్ళు. వీళ్ళను పనిలో అంటే పని చే ఇక్కడ హైదరాబాద్లో ఒకటి వర్క్ ఉంది, మీరు జస్ట్ ఇంట్లోనే ఉండి చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ మెయిన్ లీడర్ ఎవడైతే ఉన్నాడో బబ్లు, వీడు వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అనమాట. వీడు మెయిన్గా ముంబైలో ఉంటుండు. ఈ ముంబై నుంచి హైదరాబాదు, హైదరాబాద్ టు ఢిల్లీ ఇట్లా మూడు ప్లేస్లలో కూడా వీడు హవాలా మనీ నడిపిస్తూ ఉన్నాడు. వీడిని కూడా పట్టుకొస్తాం.
ఇది ఎవరికి సంబంధించిన సొమ్ము సార్? అసలు మామూలుగా ఎవరికైనా ఇవ్వడానికి తెచ్చిరా లేక తీసుకొచ్చి?
వీళ్ళు చేసే హవాలాలో మాకు తెలి ఎంక్వైరీలో తెలిసింది ఏంటి అంటే, వీళ్ళు అంటే కొంతమంది వీళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తూ ఉన్నారు, కొంతమంది తీసుకుంటున్నారు అనమాట. అంటే ఇప్పుడు నీకు కావాల్సిన అమౌంట్ హవాలా రూపంలో నువ్వు అంటే ట్యాక్స్ ఎగ్గొట్టిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ మనీగా అంటే బ్లాక్ మనీగా వీళ్ళ దగ్గర డిపాజిట్ చేయడము, వీడు కమిషన్ తీసుకొని ఇంకొకరికి ఇవ్వడం అనమాట.
ఇప్పుడు ఈ సొమ్ముకు సంబంధించిన వాళ్ళ వివరాలు తెలిసినాయి సార్ మరి?
ఈ సొమ్ముకు సంబంధించిన వివరాలు వీళ్ళు చాలామంది అంటే ఇక్కడ డిపాజిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో ఫోన్ వెరిఫై చేసినాము, దాదాపు ఒక ఐదారు పేర్లు వచ్చినాయి. అవి కూడా వెరిఫై చేస్తాం, వాళ్ళు ఏం బిజినెస్ చేస్తున్నారు, అవి whether it is legal or illegal అనేది అవి కూడా వెరిఫై చేస్తున్నాము. బట్ ఈ రాకెట్ అంతా నడిపించేది వీడు బబ్లు అనేటోడు అనమాట. వీని పూర్తి పేరు కూడా మనకు తెలియదు. వాడి ఫోను అడ్రస్ అవన్నీ ఉన్నాయి. సో వాడిని తీసుకొస్తే మనకు వివరాలు వెల్లడిస్తాం.
వెహికల్స్ ఏమైనా?
వెహికల్స్ రెండు టూ వీలర్స్, ఒకటే ఒకటి two wheeler Jupiter vehicle, T V S Jupiter vehicle అది సీజ్ చేయడం జరిగింది.
ఒకటే.
రిమైనింగ్ రెండు కౌంటింగ్ మిషన్స్, తర్వాత వీళ్ళ సెల్ ఫోన్స్.